Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు 12 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉదయం 6:31 వరకు ఉంది. ఆ తర్వాత ద్వాదశి తిథి వచ్చింది. మృగశిర నక్షత్రం ఉదయం 6:02 వరకు ఉంది. తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. శనివారం మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే వజ్రయోగం ఉంటుంది. ఈ వజ్రయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. అంటే 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద ఉదయం 6:02 లోపు బయటికి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో ఏదో ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఉదయం 6:02 తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. శనివారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే ముద్గర యోగం ఉంటుంది. ఈ ముద్గర యోగం కలహాలను కలిగింపజేస్తుంది. అంటే ఉదయం 6:02 తర్వాత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఎదుటి వాళ్లతో గొడవలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఉదయం 6:02 లోపు కీలకమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణం చేసినా ఆ పని అవ్వదు. ఉదయం 6:02 తర్వాత ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినా ఎదుటి వాళ్లతో గొడవలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి. అయినప్పటికీ మీ పనులు పూర్తి కావాలంటే, మీ పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండాలంటే, ముఖ్యమైన ప్రయాణాలు విజయవంతం అవ్వాలంటే ఒక అల్లం ముక్క తీసుకొని ఆ అల్లం ముక్క ఆవు నెయ్యిలో ముంచి దాన్ని నోట్లో వేసుకుని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళండి, ముఖ్యమైన ప్రయాణాలు చేయండి. అప్పుడు యోగాలు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతైన శని కుంభరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు సింహరాశిలో రవి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి భూములు, స్థలాలు, పొలాలు కొనటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. ముఖ్యమైన రిజిస్ట్రేషన్లు చేసుకోవటానికి కుజుడి బలం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ముఖ్యమైన డీలింగ్స్ చేసుకోవటానికి కూడా కుజుడి బలం అద్భుతంగా ఉంది. అలాగే బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ క్లియర్ చేసుకోవటానికి కూడా కుజుడి బలం చాలా బాగుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మేషంలో ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించినట్లయితే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు.
అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం ప్రధానంగా ఉంది. ఎందుకంటే ఉదయం 6:02 వరకు మృగశిర నక్షత్రం ఉంది. తర్వాత రోజంతా ఆరుద్ర నక్షత్రమే ఉంది కాబట్టి ఈరోజు మొత్తం కూడా ఆరుద్ర నక్షత్ర ప్రభావం పనిచేస్తుంది. ఆరుద్ర నక్షత్రాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర నక్షత్రం ఉంది కాబట్టి శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అంటే శత్రువులను దెబ్బ కొట్టడానికి చేసే ప్రయత్నాలు 12 రాశుల వాళ్ళకి అనుకూలిస్తాయి. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. ఎవరైనా దొంగతనం చేస్తుంటే ఆ దొంగతనాలు గమనించటానికి, దొంగతనాలు ఆపటానికి, దొంగతనం చేసిన వాళ్ళని కనిపెట్టడానికి కూడా ఆరుద్ర నక్షత్రం పనిచేస్తుంది. అలాగే ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి ఈ నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. వ్యాపారంలో ముఖ్యమైన క్రయ విక్రయాలకు, అంటే బిజినెస్లో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్కి ఆరుద్ర నక్షత్ర బలం పనిచేస్తుంది. పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ముఖ్యమైనటువంటి సెటిల్మెంట్స్ చేసుకోవటానికి కూడా ఆరుద్ర నక్షత్రం పనిచేస్తుంది. అలాగే ఎదుటి వాళ్లతో గొడవలైతే కనుక ఆ గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి, కాంప్రమైజ్ చేసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి కొన్ని పనులు రహస్యంగా చేయాల్సి వస్తుంది. అలా రహస్యమైనటువంటి పనులు చేయటానికి, సీక్రెట్ పనులు చేయటానికి కూడా ఆరుద్ర నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే కొత్తగా వెహికల్స్ నడపటానికి కూడా ఆరుద్ర నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. విశేషమైనటువంటి సౌఖ్యములు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనలాభం కనిపిస్తోంది. ఏ పని చేసినా సరే ఆ పనిలో ఎంతో కొంత ధనపరంగా ప్రయోజనం కనిపిస్తోంది. వృత్తిలో కూడా మంచి పురోభివృద్ధి సాధించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. దైవ బలం అనేది ఈరోజు వృషభ రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా పనిచేస్తుంది. ఆ దైవ బలం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా విశేషమైన ధనలాభం కనిపిస్తోంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. విశేషమైనటువంటి ధనధాన్య వృద్ధి ఏర్పడుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సుఖ భోజన ప్రాప్తి ఏర్పడుతుంది. అంటే మృష్టాన్న భోజనం తింటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే దైవ బలం అనేది సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. దైవ బలంతో సింహరాశి వాళ్ళు ఈరోజు ముఖ్యమైన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తి వ్యాపారాలలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా ఆ రంగంలో మంచి పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కన్యారాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. వాహనం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు వెల్లుల్లిపాయ దగ్గరుంచుకోవటం, దుర్గానామాన్ని స్మరించుకుంటూ వాహనం మీద ప్రయాణం చేయటం ద్వారా వాహనపరమైనటువంటి ఆటంకాలను, ప్రమాదాలను అధిగమించేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సర్వకార్యముల యందు విజయాలు కనిపిస్తున్నాయి. ఏ పని ప్రారంభించినా వృశ్చిక రాశి వాళ్ళు ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసుకోవటం ద్వారా కార్యసిద్ధిని పొందుతూ ఉంటారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరమైనటువంటి వ్యవహారాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం పరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో ఉన్న వాళ్ళకి ఉత్తీర్ణతలు బాగా కనిపిస్తున్నాయి. విద్యారంగంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తే పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణిస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే కుటుంబ పరంగా కూడా ఆస్తిపాస్తుల వ్యవహారాల్లో చక్కటి అనుకూలతని సిద్ధింపజేసుకునే అవకాశం కుంభరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి ధనం కోసం ప్రయత్నించినట్లయితే ఆ ధనం లభించే సూచనలు కూడా మీనరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే పరమ ఏకాదశి. అధిక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని పరమ ఏకాదశి అంటారు. ఈ పరమ ఏకాదశి చాలా శక్తివంతమైంది. కాబట్టి 12 రాశుల వాళ్ళు విశేషంగా కార్యసిద్ధి లభించాలంటే, అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రాన్ని 21 సార్లు జపించుకొని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి. ఓం నమో భగవతే విష్ణవే ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము, మినుములు, స్టీలు సామాన్ల వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా మంచిది. ఇటుక వ్యాపారం, కలప వ్యాపారం ప్రారంభిస్తే అనుకున్న ఫలితాలు చాలా సులభంగా లభిస్తాయి. మిషనరీ సామాగ్రి వ్యాపారాలు అంటే యంత్ర పరికరాల వ్యాపారాలకు కూడా శనిహోర బాగా పనిచేస్తుంది. ఆయిల్స్ వ్యాపారం ప్రారంభించుకోవటానికి శనిహోర మంచిది. భూములకు సంబంధించిన వ్యవహారాలు, భూములు కొనటం, అమ్మటం ఇలాంటి వాటిని నిర్వహించడానికి కూడా శనిహోర బలం అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరి దగ్గరైనా పనివాళ్లుగా చేరటానికి లేదా పనివాళ్లను నియమించుకుని వాళ్లకు ముఖ్యమైన పనులు అప్పజెప్పటానికి కూడా శనిహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.